హాయ్ అండి, welcome back to my channel Satya Ravi Telugu vlogs. మా వీడియోస్ కనుక ఇదే ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఈ వ్లాగ్ ఏంటంటే మనకి కార్తీక మాసంలో నాలుగు సోమవారాలు అయితే వస్తాయి కదండి. అందులో ఒక సోమవారం చుక్క చూసి భోజనం అయితే చేస్తామన్నమాట. ఇది మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది, అందరూ చేసుకుంటూ ఉంటారు కూడాను. ఓపికన్న వాళ్ళు, అవకాశం ఉన్న వాళ్ళు నాలుగు వారాలు కూడా చేస్తారనమాట. నేనైతే రెండో వారమే చుక్క చూసి భోజనం అయితే చేశాను. కానీ నాకు వీడియోని వెంటనే పోస్ట్ చేయటం అయితే అవ్వలేదు. సో అందుకని కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ నేను మార్నింగ్ లేచి రెడీ అయిపోయి దేవుడికి దీపం అయితే పెట్టుకున్నాను. అలాగే మా పాప కోసం, మా హస్బెండ్ కోసం టిఫిన్ కూడా ప్రిపేర్ చేసేసాను అనమాట. ఇడ్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. నెక్స్ట్ మా పాప కూడా లేచి ఇలా ఫ్రెష్ అయిపోయింది. తనకి కూడా స్కూల్ ఉంది కదా, సో తనకి టిఫిన్ పెట్టి స్కూల్లో డ్రాప్ చేసి ఇంకా అక్కడ నుండి మేము బయటకు అయితే వెళ్ళామన్నమాట. నాకు కొన్ని సామాన్లు అయితే కావాలి, అవి అయితే తీసుకొని వచ్చేసాను. ఇంకా మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఏమీ తినమన్నమాట, ఓన్లీ చాయ్, వాటర్ అవేని. ఇంకా ఈవినింగ్ అయితే ఇక్కడ దగ్గర దగ్గర సిక్స్ అవుతుంది. లైట్గా చుక్క అయితే కనిపిస్తుంది, చుక్కలు అయితే చాలా తక్కువ కనిపిస్తున్నాయి. చందమామ అయితే బాగా కనిపిస్తుంది కానీ, ఎందుకంటే అంతకు ముందే వర్షాలు అవి పడ్డాయి, దానివల్ల క్లైమేట్ కూడాను చాలా చల్లగా, మార్నింగ్ కూడా మబ్బుగా ఉందన్నమాట. అందుకనే ఏంటో చుక్కలు అయితే ఎక్కువ రాలేదు, చాలా దూరంగా ఎక్కడో ఒక్కటి కనిపించింది అనమాట. ఇంకా ఆ చుక్క కనిపించే లోగే నేను ఈవినింగ్ ఫస్ట్ నీట్గా రెడీ అయిపోయి వంట అంతా చేసేసుకున్నాను అనమాట. ఈ వంట అనేది మనం చాలా దీనిగా చెయ్యాలి, అంటే టేస్ట్లు చూసి అలా చేయకూడదు అనమాట. అందుకని నేను ఇంకా ఈవినింగ్ వంట అంతా ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్నాను. చామదుంప వంకాయ కర్రీ అయితే చేశాను, అలాగే కొర్రబియ్యం పాయసం అయితే చేశాను, సాంబార్ కూడా చేశాను. ఇందులోన ఉల్లి తెల్లుల్లి అయితే వేయమన్నమాట, అలాగే పెరుగు అనమాట. ఇవైతే మెయిన్గా ఉండాల్సినవి. ఇంకా కావాలి అని అంటే మా అమ్మమ్మ వాళ్ళు వాళ్ళ టైంలో చాలా ప్రిపేర్ చేసేవాళ్ళు. గుమ్మడికాయ కర్రీ, అలాగే పచ్చడి అవన్నీ ప్రిపేర్ చేసేవాళ్ళు అనమాట. సో వాళ్ళ దగ్గర నుండి మాకు ఇలా అలవాటు. ఇంకా నేను కూడా ప్రతి సంవత్సరం కూడాను ఒక్క సోమవారం అయినా ఇలా చుక్క చూసి భోజనం అయితే చేస్తాను. ఇంకా ఈవినింగ్ వంట అంతా చేసి అలాగే మళ్ళీ సంధ్య దీపం అయితే పెట్టుకున్నాను. ఇంకా ఈవినింగ్ దీపం పెట్టుకొని ఎక్కడైతే మనం భోజనం చేస్తామో అక్కడ ఆ ఏరియా మొత్తం కొంచెం తడిగుడ్డ పెట్టుకోవాలన్నమాట. ఆల్రెడీ నేను ముందు రోజు ఇల్లంతా ఒత్తుకున్నాను, కానీ ఇలా తిరుగుతాం కదా, సో అందుకని ఎక్కడైతే భోజనం ఇప్పుడు నేను చేస్తున్నానో అక్కడైతే తడిగుడ్డ పెట్టుకొని దాని మీద ముగ్గు అది పెట్టుకుంటున్నాను అనమాట. ఈ చుక్క చూసి భోజనం అనేది ఖచ్చితంగా కిందన కూర్చొని చెయ్యాలి. సో అందుకనేసే మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు కిందన కూర్చుంటేనే మంచిది అంటారు. అందుకని ఇంకా నేను కిందనే కూర్చొని భోజనం చేస్తానన్నమాట. సో అందుకని అక్కడ ముగ్గు పెట్టుకొని కొంచెం పసుపు కుంకుమ వేసి ఇంకా ముగ్గు మీద దీపం కూడా పెట్టుకోవాలన్నమాట. ఇంకా దీపం పెట్టుకొని దీపాన్ని వెలిగించి దీపానికి కూడా అక్షంతలు అవి వేసి ఇంకా దాని తర్వాత మనం చుక్కను చూడటానికైతే వెళ్ళాలి. చుక్క చూసి దర్శనం చేసుకొని వచ్చి భోజనం అయితే వడ్డించుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇక్కడ నేను దీపం అది పెట్టుకొని వెళ్ళి మాకు బాల్కనీలోనే కనిపిస్తుంది అన్నమాట చందమామ అవిన్ను. ఒక రెండు అక్షంతలు దీపానికి వేసి తర్వాత బాల్కనీ దగ్గరకు వెళ్ళి ఆ చుక్క దర్శనం చేసుకుని అయితే వచ్చేసాను. ఇంకా వచ్చిన తర్వాత ఆల్రెడీ నేను మార్నింగ్ అరిటాకు అది తెచ్చుకున్నాను కదా, సో ఖచ్చితంగా అరిటాకులోనే భోజనం చేయాలన్నమాట. సో మాకు అరిటాకులు అయితే దొరుకుతాయి దగ్గరలోనే, సో అందుకని అక్కడికి వెళ్ళి అరిటాకు అయితే తీసుకొని వచ్చాను. అరిటాకుని నీట్గా కడుక్కొని ఇంకా దాని మీద మనం ఏ ఏ వంటలు అయితే ప్రిపేర్ చేసుకున్నామో అవన్నీ వడ్డించుకోవాలన్నమాట. అలాగే ఈ భోజనం చేస్తున్నప్పుడు మధ్యలో కూడా లేవకూడదు. యాక్చువల్గా నార్మల్ టైమ్స్లోనైనా మనం భోజనం చేసినప్పుడు మధ్యలోనే లెగకూడదు అని అంటారు. కానీ ఇప్పుడు ఏంటంటే మనం మనకి నచ్చినట్టుగా వెళ్తాము, వేసుకొని వస్తుంటాం, అదంతా డైలీగా చేస్తాము. కానీ ఈ భోజనం మాత్రం మధ్యలో లేవకూడదు అంటారు. సో అందుకని నేను ఒక్కదాన్నే కదా, సో మరి నాకు అందించిన వాళ్ళు కూడా ఎవరు ఉండరు. అందుకని నేను అన్నీ ముందుగా ఆకులో వడ్డించుకొని అన్నీ దగ్గరే పెట్టుకున్నాను అనమాట, మధ్యలో లేవకుండా. పరవాన్నం, అలాగే వంకాయ, చామ కర్రీ ఇవన్నీ వడ్డించుకొని మనం ముందుగా దేవుడికి నైవేద్యం తీసి, ఆ నైవేద్యం తీసిన తర్వాత మనం భోజనం అయితే చేయాలండి. ఇలా అన్నీ అయితే వడ్డించుకుంటున్నాను. అలాగే పెరుగుతో సహా ఒకేసారి వడ్డించుకొని మనం నైవేద్యం అయితే తీస్తామన్నమాట. ఆకు మీద అన్నీ అయితే వడ్డించేసానండి. సాంబార్ కూడా వేసుకొని అలాగే ఇంకా పెరుగు కూడా వేసేసాను. పెరుగుతో పాటు మనం సాల్ట్ కూడా వేసుకుంటాం కదా, అది కూడా వెయ్యాలి. ఇంకా సాల్ట్ కూడా వేసి ప్రాపర్గా అన్నీ వడ్డించుకున్న తర్వాత నైవేద్యం అయితే చేసి భోజనం అయితే చేసేసాను అనమాట. సో ఫైనల్గా చుక్క చూసి భోజనం అయితే ఇలా జరిగింది సింపుల్గా. నాకు తెలిసిన విధంగా నేనైతే ఇలా చుక్క చూసి భోజనం అయితే చేసేసానండి. ఫైనల్గా వీడియో అయితే ఇంతేని. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching.